ఒరేయ్ గజ్జికుక్క జోగి, ఏం మాట్లాడుతున్నావు తెలిసి మాట్లాడుతావు, తెలియకుండా మాట్లాడుతున్నావురా? నీ పెడన నియోజకవర్గంలో గజ్జికుక్కలు ఎక్కువైపోయి కరిచి గజ్జి పట్టి మాట్లాడుతున్నట్టున్నావు. pawan Kalyan గారు జగన్ ప్రభుత్వం పేద ప్రజల ఇళ్ల పట్టాల కోసం చేశానని చెబుతూ ఆ పట్టాల కార్యక్రమంలో 35,000 కోట్లకు పైగా స్కామ్ జరిగింది ఆ పట్టాల కార్యక్రమం ద్వారా. ఆ స్కామ్ని మీరు ప్రధానమంత్రి మోడీ గారు ఆ స్కామ్ గురించి సిబిఐ ద్వారా ఎంక్వైరీ వేయించాలని కోరుతున్నానని pawan Kalyan గారు ప్రధానమంత్రి మోడీ గారికి ఉత్తరం రాశారు. అంతే, ఈ గజ్జి కుక్క బయటకు వచ్చేసింది. వస్తే సంతోషం. ఒక 3 పేజీలు 4 పేజీలు పెట్టి మీరు ఈ 13 పాయింట్లు పెట్టారు, ఈ 13 పాయింట్లకి సమాధానం పంపిస్తున్నాము ఈ విలేకరుల ద్వారా తెలుసుకో అన్నారు. సంతోషం. నేను అడిగేది ఒకటే, అక్కడ వరకు బాగానే ఉంది. pawan Kalyan గారు ఎంక్వైరీ చేయమన్నారు కదా, సిబిఐ ఎంక్వైరీ. నువ్వు నిజాయితీపరుడివి, మీ జగన్మోహన్ రెడ్డి నిజాయితీపరుడు, మీరు స్కామ్ చేయలేదు, మీరు సచ్చీలురు, మీరు యొక్క జీసస్ క్రీస్తు యొక్క పుత్రులు, వెంకటేశ్వర స్వామి యొక్క పుత్రులు, అల్లా యొక్క పుత్రులు అయితే స్వాగతించాలి. pawan Kalyan చాలా మంచి పని చేసావు, మా యొక్క నిజాయితీని నిరూపించుకోవడానికి మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు 70 సంవత్సరాల పరిపాలనలో ఏ ప్రభుత్వం చేయలేనంత గొప్ప అభివృద్ధి చేస్తుందని చెప్పిన గొప్పలు చెప్తున్న ఓ గజ్జి కుక్క, మీరేం చేయాలి? pawan Kalyan గారు ఇచ్చిన ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ ఆహ్వానించి మేము సచ్చీలురం, మేము ఏమీ స్కాములు చేయలేదు, మేము మంచి పని చేసాం, ప్రజల కోసం చేసాం, ఒక ఆడబిడ్డల కోసం చేసాం, బడుగు బలహీన వర్గాల వారికి పట్టాలు ఇచ్చామని చెప్పి నిరూపించుకుంటున్నాము, మేము ఆహ్వానిస్తున్నాము అని అనాల్సింది పోయి ఏం మాట్లాడుతున్నారా మీరు అసలుకి? ఏమన్నా అడ్డగోలుగా మాట్లాడితే సరిపోద్దా? ఏం మాట్లాడతారా జోగి నువ్వు? pawan Kalyan గారికి ఆధార్ కార్డు లేదు, ఇల్లు లేదు, డోర్ నెంబర్ లేదు, ఓటర్ కార్డు లేదు. అసలు మీకు అదేరా, మీరు ఎప్పుడు కూడా మీకు మీ జగన్ రెడ్డికి మీ వైసీపీ నేతలు ఎవరికి కూడా రాజ్యాంగం అంటే ఏమిటి, రాజ్యాంగ విలువలు అంటే ఏంటి, రాజ్యాంగం రాసిన గొప్ప వ్యక్తి శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఏంటి తెలిస్తే ఈ కూతలు కుయ్యరు మీరు. ఎంతసేపు pawan Kalyan గారి మీద పడి ఆడవడం తప్పితే మీకు ఇంకో మార్గం లేదు, ఇంకో ధ్యాస లేదు మీకు అసలుకి. మీరు ఎప్పటికైనా సరే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి మనం ముఖ్యంగా ముందు మనం భారతీయులం, మనం ముందు మన ఇండియన్స్, మనం భారతీయులం. తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక పుట్టిన వాళ్ళం, ఒక జిల్లాకు చెందిన వారం, ఒక తల్లిదండ్రులు పుట్టిన వారం, తర్వాత ఒక కులంలో పుట్టిన వారం, ఇలా గుర్తింపు వస్తుంది మనకి. అది తెలుసుకోకుండా తెలివి తక్కువగా మాట్లాడితే ఏమొస్తుందిరా, నాకు అర్థం కాదు నాకు. ఇప్పుడు pawan Kalyan గారు ఇండియను, ప్రతి ఇండియన్కి భారతదేశంలో ఎవరు ఏం చేసినా అడిగే హక్కు ఉంది. అది ఏమంటారు, మినిమం రాజ్యాంగం యొక్క ఇచ్చిన గొప్ప హక్కు అది. అది కూడా తెలియని మీకు ఏమనాలి? ఏంటేంటో మాట్లాడుతున్నావు. ఒక్కరు మాత్రం తెలిసింది ప్రజలు అనుకుంటున్నారు ఖచ్చితంగాను, Jogi Ramesh కి పదవే కావాలి, పదవి ముఖ్యం, ఆ పదవి కోసం ఎవరి సంకన నాకుతాడు, జగన్ మోహన్ రెడ్డి గారు సంక నాకుతున్నాడు, ఆ సంక నాకితే అట్లీస్ట్ ఇంకోసారి ఎమ్మెల్యే పోస్ట్కి అవకాశం ఇస్తారు గెలిపి ఎవరు నుంచోడానికి అని అనుకుంటే, ఎందుకంటే మీకు లేదు ఛాన్స్ లేదు, ఇక ఈసారైనా ఇస్తాడేమో, లేకపోతే రాజకీయ భవిష్యత్తు శూన్యం అయిపోద్దని అనుకుంటున్నారు. ఈ యొక్క నీచమైన మాటలు మాట్లాడుతున్నారని ప్రజలు అనుకుంటున్నారు. ఛీ, ఎందుకురా నీకు ఈ జన్మ? తెలుగు ప్రజలారా గమనించండి, ఇంత స్కామ్ చేసి కూడా ఒకటి రెండు కాదండి తెలుగు ప్రజలారా, 35,000 కోట్లు పైగా స్కామ్ అండి. pawan Kalyan ఎవ్రీథింగ్ ప్రతి బిట్టు రాసిచ్చారు. దానికి వీళ్ళు pawan Kalyan కాదు సమాధానం చెప్పాల్సిందండి. సిబిఐ ఎంక్వైరీ వచ్చినప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేసి తెలుగు ప్రజలు చేయాలి. pawan Kalyan ఎందుకంటే తెలుగు ప్రజలు చెప్పాలి, మొత్తం ప్రపంచం మొత్తం మీద ఉన్న 10 కోట్ల మంది తెలుగు ప్రజలకు తెలియజేయాలి. ఈ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ యొక్క Jogi Ramesh కానీ మా సమాధానం ఇది, మేము తప్పులు చేయలేదు, ఇంత ఇంత పర్ఫెక్ట్గా చేసాం మేము, ప్రతిదీ పారదర్శకంగా ఉంది, మీ ఇక్కడ తీసుకున్న ఇన్ని ఎకరాలు తీసుకున్న ఈ ఎకరాలు ఎలా కొన్నాం ఎలా కొన్నాం మొత్తం అంతా రావాలి బయటికి, అది చేయండి. తెలుగు ప్రజలారా, ఇటువంటి నీచమైన వ్యక్తులు ఇంకా నీచంగా మాట్లాడతారు pawan Kalyan గారి గురించి. ఎందుకంటే వాళ్ళు ఓడిపోతున్నారు, ఓడిపోతున్న భయంతో అక్కస్తోటి ఎంతసేపు pawan Kalyan గారి గురించి మాట్లాడిన తప్పితే వీళ్ళకి దారి దిక్కు లేదు అని తెలుసుకోవాలని. pawan Kalyan గారు చాలా నిజాయితీ గల మనిషి అండి. అటువంటి వ్యక్తి ప్రపంచంలో ఉండడండి. ఆయన కారణ జన్ముడు. మీరు గమనించాల్సి ఒకటే సార్, ఆయన ఎంతో ఎంతో రాజయోగం అనుభవించిన వ్యక్తి. అవన్నీ వదులుకొని ప్రజల కోసం, ప్రజల మధ్యన బతుకుతూ, ప్రజలకు సేవ చేస్తూ, ప్రజలకు దానాలు చేస్తూ, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ గడుపుతున్నాడు. ఇది గ్రహించమని మీకు చెబుతూ సెలవు తీసుకున్నాను. ఇంకోసారి ఇంకో వీడియో కలుసుకుంటాండి. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.